N today news కి స్వాగతం.
దాన్ని కేంద్ర ప్రభుత్వం గుర్తించి మరింత మెరుగ్గా ప్రభుత్వ పథకాలని మనకు చేరువ చేసేటటువంటి ఉద్దేశంతో ఈ ఆది కర్మయోగి అభియాన్ అనేటటువంటి పథకం ద్వారా ఎస్టీ ప్రాంత అభివృద్ధి చేయటం కోసం దీన్ని చేపట్టడం జరిగింది. మరి దీంట్లో భాగంగా మాకు జిల్లా స్థాయిలో శిక్షణ ఇవ్వటం జరిగింది. అలాగే మేము వచ్చి ఇక్కడ ఈ పంచాయతీ స్థాయిలో ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్లకు కానివ్వండి, ఆశాలకు కానివ్వండి, మిగతా ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళకి కూడా చాట్రాయిలో 2 రోజులు వాళ్ళకి శిక్షణ ఇవ్వటం జరిగింది. ఈ శిక్షణ ఎందుకు ఇచ్చామంటే అన్ని డిపార్ట్మెంట్లు కలిసి ఏమేం కావాలి, అది అవటానికి ఏమేం మార్గాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ గ్యాప్లు ఉన్నాయి, అంటే మన పంచాయతీ ద్వారా చేపట్టేటటువంటి అంశాలన్నింటినీ కూడా మరి వాళ్ళకి ఇక్కడ గ్రామంలో ఉండేటటువంటి వారికి కూడా మేము కూలంకుషంగా ఎలా చేయాలి, ఏం చేయాలి అనేటటువంటి ట్రైనింగ్ కూడా ఇచ్చాము. ఆ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత జిల్లా స్థాయి నుంచి కానివ్వండి, మండల స్థాయి నుంచి మేము కానివ్వండి, విలేజ్ స్థాయిలో ఉన్నటువంటి మొత్తం అందరం కలిసి ఈ 4-5 రోజుల నుంచి మీ గ్రామంలో ప్రతి బజారు తిరిగి ఎక్కడ ఏ అవసరం ఉంది, అక్కడ సీసీ రోడ్డు కావాలా, లేకపోతే డ్రైనేజ్ కావాలా, లేదా అంగన్వాడీ బిల్డింగులు కావాలా, భూములు కావాలా, లేకపోతే ఇళ్ళు కావాలా, పెన్షన్ కావాలా అనేటటువంటి అన్నీ కూడా మనం ప్రజల దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది, ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల దృష్టికి. ఈ గ్రామ సభ ద్వారా ఎవరికైతే ఏ అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలు, లేదా గ్రామ అవసరాలు, హాస్టల్ కావచ్చు, లేకపోతే స్కూళ్ళు భవనాలు కావచ్చు, లేకపోతే అంగన్వాడీ బిల్డింగ్లు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు. మొన్న చూసాం అక్కడ ఆ తండాలో వాటర్ వేస్ట్గా వెళ్తుంది, డ్రైనేజ్ లేదు, రోడ్డు వరకే ఉంది. ఆ పక్కన కనీసం నడవటానికి కూడా అవకాశం లేదు. మరి రెండో వెహికల్ కూడా తప్పుకునేటటువంటి అవకాశం లేదు. ఇలాంటి సమస్యలన్నింటినీ మేము గుర్తించాం. తర్వాత ఆ వచ్చేటటువంటి వాటర్ కూడా ప్రాపర్గా డ్రైనేజ్ ఉంటే అది దాన్ని వచ్చిన వాటర్ మొత్తాన్ని ఊరు బయటికి పంపించేటటువంటి ఏర్పాటు ఇలాంటివన్నీ కూడా మేము ఈ ట్రాన్సిట్ వాక్ ద్వారా గుర్తించడం జరిగింది. తర్వాత ఇక్కడ చెరువు కట్ట ఆ నాయకుల గూడెంకి వెళ్ళటానికి వెళ్ళాలంటే మా బండి అయినా ఏదైనా కానీ వర్షం వస్తే మాత్రం కింద పడకుండా వెళ్ళే పరిస్థితి అయితే కనపట్టలా. ఎంతమంది పడ్డారో కూడా తెలియదు. అవునా? మరి అలాంటి ఇప్పుడు మన సమస్యలన్నీ ఈ గ్రామ సభ ద్వారా ఈ సెక్రటరీ గారికి మేము ఏంటంటే ఇలా ఉంటుంది, ఇవన్నీ మీరు వారికి తెలియజేయాలనేటటువంటి అది మాత్రమే మేము చెప్పగలం. ఈ సమస్యలన్నింటినీ క్రోడీకరించి వారు ఒక రిపోర్టుని ఎండిఓ గారికి పంపుతారు సెక్రటరీ గారు. వాళ్ళ యొక్క సిబ్బంది ఇక్కడ చాలామంది ఉంటారు. ఆ సిబ్బంది ద్వారా ఇదంతా ఒక రిపోర్టును తయారు చేసి ఎండిఓ గారికి పంపితే ఎండిఓ గారి నుంచి పిఓ గారికి వెళ్ళి అది సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్తుంది. ఇందాక చెప్పారు, ఇది 5 సంవత్సరాల్లో కాలంలో మనం చేసుకోవాల్సినటువంటివి. కొన్ని తక్షణంగా ఇదే రోజున అంటే ఈ వారంలోనో 10 రోజుల్లోనో ఈ రిపోర్ట్ వెళ్ళాక 10 రోజుల్లోనో 15 రోజుల్లోనో అయిపోయే పనులు ఉంటాయి, నెల బట్టే పనులు ఉంటాయి, 6 నెలలు బట్టే పనులు ఉంటాయి, సంవత్సరం బట్టేయవచ్చు. లేదా కొన్ని ఇంకా ఏదైనా పెద్ద పెద్ద పనులు అయితే 2-3 ఏళ్ళు కూడా పట్టే అవకాశం ఉంది. కాకపోతే ఏంటంటే మన స్టెప్పుల వారీగా కొన్ని పనులు ఈ సంవత్సరం, కొన్ని పనులు వచ్చే సంవత్సరం, అలా కూడా ఇది కంప్లీట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి మీకు కావాల్సినటువంటి అవసరాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా ఈ గ్రామ సభ దృష్టికి తీసుకొచ్చి మన సెక్రటరీ గారి ద్వారా మరి మీ సమస్యలను కూడా ఇందులో నమోదు చేయించుకొని మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను.